కానీ ఇటువంటి విషయాలు మాట్లాడినప్పుడు చాలా భావోద్రేకంగా, అంటే ఎమోషనల్గా అనిపిస్తుంది నాకు. ఎందుకనంటే నేను పెరిగిన గ్రామాలైనా ఇవి, మన సంస్కృతి ఎందుకు ఇలా తగలడిపోతుంది అని బాధపడే వాళ్ళల్లో నేను ఒకడిని. ఈ మధ్యన ఒక గ్రామం వెళ్తే మాకు ఒక శాంతి రథం కావాలండి అని అడిగాడు ఒక ఆయన. అంటే ఎవరన్నా కాలం చేస్తే తీసుకెళ్ళడానికి ఒక రథం. నేను అదేంటి బాబాయ్, మన ఊరు శ్మశానం దగ్గరే కదా, అంత శాంతి యాత్రకి అంతిమయాత్రకి శాంతి రథాలు పెట్టుకునేది టౌన్లో పెట్టుకుంటారు కదా, అంత అవసరం ఏముంది అన్న. ఒరే అబ్బాయి, నీకు అర్థం కావట్ల పరిస్థితి ఏంటో గ్రామాల్లో ప్రస్తుతం. ఎవరన్నా చనిపోతే నలుగురు రావట్లేదురా బాబు, ఇద్దరు ముగ్గురు వస్తే నాలుగో వాడిని మేమే బతిమాలు తీసుకురావాల్సి వస్తుంది. ఆ నలుగురు కూడా దేనికి, ఈ పాడిని ఆ రథం మీదకి ఎక్కి.